ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మాజీ మంత్రి వైసీపీ నేత Kodali Nani ఆరోగ్యంపై తాజాగా మరో అప్డేట్ వచ్చింది. ఆయనకు మెరుగైన చికిత్స కోసం ముంబైకి తరలించినట్లుగా తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం తీవ్ర అనారోగ్యానికి గురైన Kodali Nani 5 రోజులుగా హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే గుండెకు సంబంధించిన సమస్యతో బాధపడుతున్న ఆయనకు మెరుగైన వైద్యం కోసం ముంబైకి వెళ్లాలని వైద్యులు సూచించడంతో ప్రత్యేక విమానంలో నానిని ముంబైకి తీసుకెళ్లినట్లుగా తెలుస్తోంది. కాగా హైదరాబాద్లోని కార్పొరేట్ ఆసుపత్రిలో జీర్ణకోశ సంబంధిత వ్యాధితో అడ్మిట్ అయ్యారు మాజీ మంత్రి. అయితే ఆయనకు గుండె సంబంధిత వ్యాధి ఉన్నట్లుగా వైద్యులు నిర్ధారించారు. గుండెకు సంబంధించి 3 వాల్స్ పూడుకుపోయినట్లుగా తెలుస్తోంది. మాజీ సీఎం జగన్ హైదరాబాద్లోని ఆసుపత్రి వైద్యులతో మాట్లాడిన సమయంలో ఈ విషయాన్ని తెలియజేశారు. దీనిపై హైదరాబాద్లోని ఆసుపత్రిలో ప్రయత్నాలు చేసినప్పటికీ సఫలీకృతం కాకపోవడంతో ఆయనను వెంటనే ఎయిర్ అంబులెన్స్ లో ముగ్గురు డాక్టర్ల పర్యవేక్షణలో హైదరాబాద్ నుంచి ముంబైకి తరలించినట్లుగా సమాచారం. ఇదిలా ఉంటే వల్లభనేని వంశీని అరెస్టు చేసిన సమయంలో విజయవాడ జిల్లా జైలు దగ్గరకు Kodali Nani వచ్చారు. ఆ రోజు చాలా యాక్టివ్ గా ఉన్న నాని ఆ తర్వాత జీర్ణకోశ సంబంధిత వ్యాధి ఉందంటూ హైదరాబాద్లోని ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అయితే కొడాలి నానిని పూర్తిగా పరీక్షించిన వైద్యులు ఆయన గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నట్లుగా గుర్తించారు. వెంటనే సర్జరీ చేయాలని భావించారు వైద్యులు. ఈ క్రమంలోనే ఆయనను ప్రత్యేక విమానంలో ముంబైకి తరలించినట్లుగా సమాచారం. అయితే ముంబైలో ఎలాంటి చికిత్స అందజేస్తారనే దానిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ముంబైలో ట్రీట్మెంట్ కోసం ఇప్పుడే కాదని మరికొంత సమయం పడుతుందని, కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ముంబైకి వెళ్లాలని నాని కుటుంబ సభ్యులు భావిస్తున్నారని సమాచారం.